Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూసుకుంటున్నాం. మహాలక్ష్మి పథకం గైడ్‌లైన్స్ విడుదల, వారంతా 500 గ్యాస్ సిలిండర్కి అర్హులే అంట. కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు ఏదైతే మేనిఫెస్టోలో ఏదైతే 6 గ్యారంటీ హామీలో ఏదైతే తెలిపారో మహాలక్ష్మి పథకం గైడ్‌లైన్స్ విడుదల చేశారంట. అసలు ఏంటి, ఏం జరిగింది, వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వివరంగా తెలుసుకుందాం. ఎన్నికల్లో ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలు అమలు చేసి తీరుతామని కాంగ్రెస్ ప్రభుత్వం స్పష్టం చేసింది. తప్పకుండా కాంగ్రెస్ గవర్నమెంట్ చేసేదే చెప్తున్నా, చెప్పేదే చేస్తుంది. అదే కాంగ్రెస్ గవర్నమెంట్. వాళ్ళు ఏదైతే తీర్పు ఇచ్చారో ఈసారి పక్కాకి 100కి 100% మేము పూర్తిగా చేస్తామని తెలిపారు కదా. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన 2 నెలల్లో మహిళలకు ఇచ్చిన హామీలను ఉచిత బస్సు, 500 సిలిండర్, నెలకి 2500 వంటి హామీలను కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. వీటిలో ఫ్రీ బస్సు ఇప్పటికే ప్రారంభం కాదు, తాజాగా గ్యాస్ సిలిండర్ పథకం ప్రారంభిస్తుంది. ఇప్పుడు 500కి ఏదైతే గ్యాస్ సిలిండర్ పథకం ఏదైతే ఉందో ఆ పథకాన్ని ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ స్టార్ట్ చేసిందంట. 200 యూనిట్ల వరకు ఇళ్లకు ఉచిత కరెంట్, 500కు సబ్సిడీపై గ్యాస్ సిలిండర్ అందజేత మరో 2 పథకాలు ప్రారంభిస్తున్న తెలంగాణ ప్రభుత్వం. ఇదిగోండి, ఇదే మహాలక్ష్మి గైడ్‌లైన్స్ అంట. ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారెంటీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. తాజాగా 500కు గ్యాస్ సిలిండర్, 200 యూనిట్లు ఉచిత విద్యుత్ పథకాలను మంగళవారం ఫిబ్రవరి 27న అంటే ఈ రోజు ప్రారంభిస్తోంది. ఈ నేపథ్యంలో మహాలక్ష్మి పథకానికి సంబంధించిన మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేసింది. మహిళల ఆరోగ్యం కాపాడుతూ పొగబారి నుంచి వారికి విముక్తి కల్పించడానికి మహాలక్ష్మి పథకం ఉద్దేశమని తెలంగాణ ప్రభుత్వం స్పష్టం చేసింది. తాజాగా మార్గదర్శకాల ప్రకారం ప్రజాపాలన దరఖాస్తు చేసుకుని ఉన్న వాళ్ళు అర్హులు అవుతారని తెలిపారు. ఏదైతే మహిళలకు 500కి సిలిండర్ ఇస్తామని తెలిపారో ఆ స్కీమ్ ఈ రోజు స్టార్ట్ చేయబోతుందంట కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రంలో. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకి గ్యాస్ సిలిండర్ రాయితీ పథకం వర్తిస్తుందని తెలిపారు. కొంతమంది revanth reddy గారికి నేను తెలుపుతాను, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పాత గవర్నమెంట్లో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారి హయాంలో ఇచ్చిన రేషన్ కార్డ్సే చాలా మంది దగ్గర ఉన్నాయి. కేసీఆర్ వచ్చేసి సుమారు 30 లక్షల కార్డులు పీకేశారని టాక్. కానీ ఇప్పటి వరకు ఎవరికి రేషన్ కార్డ్స్ అనేది ఇవ్వలేదు. బట్ అది ఎవరికి వర్తిస్తుందో లేదో అసలు రేషన్ కార్డ్స్ ముందు మీరు ఇస్తా బాగుంటుందని అభిప్రాయం. గడిచిన 3 ఏళ్ళుగా గ్యాస్ సిలిండర్ వినియోగాన్ని పరిగణలోకి తీసుకుంది. సబ్సిడీని ప్రభుత్వం ప్రతి నెల ఆయా కంపెనీలకు చెల్లింపు చేస్తుంది. మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచిత బస్సు, 500కు గ్యాస్ సిలిండర్, నెలకు 2500 నగదు అందజేస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ప్రకటించిన విషయం తెలిసిందే. దీనికి అనుగుణంగా అధికారంలోకి వచ్చిన ఒక్కొక్క పథకాన్ని పట్టాలెక్కనున్నాయి. వీళ్ళు ఏదైతే ఇప్పుడు గతంలో వీళ్ళ 6 హామీల్లో భాగంగా వీళ్ళు ఫస్ట్ మహిళలకి బస్సు ప్రయాణం అన్నారు, నెక్స్ట్ 2500 ఇస్తామని చెప్పారు. ఇప్పుడు ఉచిత విద్యుత్తో పాటు 500కి సిలిండర్ని మేము అమలు చేయబోతున్నాం. కానీ దీనికి అర్హత ఏంటంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రం అర్హులు. సో ఇది బేస్ చేసుకున్న రేపు పొద్దున 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీగా మేము ఇస్తాం ఇలా తెలుపుతుంది కాంగ్రెస్ గవర్నమెంట్, చేస్తుంది మ్యాక్సిమం కాంగ్రెస్ గవర్నమెంట్.
Revanth Reddy సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన రెండో రోజే మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణ పథకాన్ని ప్రారంభించారు. ప్రస్తుతం ఉచిత విద్యుత్ రాయితీపై గ్యాస్ సిలిండర్ పథకాన్ని ప్రారంభిస్తుంది. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో సెక్రటరియట్లోని రెండు పథకాలను సీఎం revanth reddy ప్రారంభించున్నారు. 500కి గ్యాస్ సిలిండర్, 200 యూనిట్లకు ఫ్రీ కరెంటు సీఎం revanth reddy మంత్రులు లాంఛనంగా ప్రారంభిస్తారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో షాద్నగర్లో ప్రస్తుతం రంగారెడ్డి జిల్లాలో ఉన్నందున దాన్ని కూడా కోర్టు వర్తిస్తుందని తెలిపారు. మధ్యాహ్నం కేవలం రాజకీయ సభ నిర్వహించే అవకాశం ఉందంట. మొత్తానికి ఏంటంటే ఇస్తారంట, కానీ సిలిండర్ ఎంత ఇస్తారు? అది 30 కిలోల, 15 కిలోల, 20 కిలోల లేదా ఏంటో కొన్ని చూడాలి. కానీ చాలా మంది జనాలకి డౌట్ ఉందండి, దాన్ని కొంచెం క్లారిఫై కూడా మీరు ఇచ్చేస్తే బాగుంటున్నాం. కానీ నాకు తెలిసి మీరు అలా తప్పు చేయరని భావిస్తున్నాం. ఒకవేళ అలాంటివి ఏమైనా ఉంటే ముందుగా మీరు తీర్పిస్తే చాలా బెస్ట్ అని అనుకుంటున్నాం. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip.